నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే మనిషికి కావాల్సింది ఫిట్నెస్. ఆ ఫిట్నెస్ కేవలం మనం చేసే వ్యాయామం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉంటే ఏ స్థాయిలో పోటీ పడినా మనల్ని మనం నిరూపించుకోవచ్చు అంటున్న sports and fitness awareness interview with Prakash Singh. Prakash Singh wrestling లో south India national silver medalist గా పేరు ప్రఖ్యాతులు పొందారు మరియు బిల్డ్ రెజ్లింగ్ లో నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లో పాల్గొన్నారు. ప్రకాష్ సింగ్ కి తెలంగాణలో పది ఓపెన్ టైటిల్స్ కేసరీలు కైవసం చేసుకున్నారు. వారిలా మరింత మందిని తయారు చేసేందుకు వారు నడిపిస్తున్న ప్రకాష్ సింగ్ రెజ్లింగ్ సెంటర్ మరియు ఫిట్నెస్ సెంటర్ అందరినీ ఆహ్వానిస్తుంది. ఇక్కడ శిక్షణ పొందిన ఎందరో విద్యార్థులు ప్రతిభావంతులుగా గోల్డ్ మెడల్ సాధించిన ఘనత కూడా లేకపోలేదు. అయితే ప్రకాష్ సింగ్ వద్ద శిక్షణ పొందిన వారి విద్యార్థులను ఒలింపిక్స్ పోటీలలో రాణించేలా చేయాలన్నదే ప్రకాష్ సింగ్ కల. ఆ కల నెరవేరాలని ఆశిద్దాం. మరిన్ని విషయాలు మా S R seven T V Hyderabad staff reporter Haribabu Prakash Singh తో ప్రత్యేక ఇంటర్వ్యూ ద్వారా చూద్దాం.
ఈరోజు వట్టనాగలపల్లి, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్ వట్టనాగలపల్లికి వచ్చాం మనము. మన ఇంటర్నేషనల్ రెజ్లర్ ప్రకాష్ సింగ్ తో ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము. So we want to find out his know his complete experience regarding wrestling and his achievements and his students' achievements also. So we'll have a few words with him. Hello Prakash.
Hello అన్న,
So మీ ఫుల్ నేమ్ చెప్పండి ప్రకాష్ గారు.
నా పేరు G Prakash Singh.
Okay, yeah. So ఈ రెస్లింగ్ చూస్ చేసుకోవడానికి మోస్ట్లీ any కాజ్?
కారణం మెయిన్ థింగ్ ఏంటంటే మా ఫ్యామిలీ ముందు నుంచి కూడా రెస్లర్స్ నుంచి వస్తుంది. మా నాన్నగారు కూడా ఒక నేషనల్ రెస్లర్.
Very nice,
తర్వాత మా నాన్నని మా బాబాయ్లను చూసి నేను వాళ్ళని చూసి మోటివేట్ అయ్యి స్టార్ట్ చేసినాను wrestling.
very good, very
seventh standard నుంచి స్టార్ట్ చేసినాను రెస్లింగ్.
okay, right. ఇప్పుడు at the time of school age, so school ఏజ్లో ఎన్ని అచీవ్మెంట్స్ చేశారు ప్రకాష్ గారు మీరు?
నేను స్కూల్ టెన్త్ వరకు స్టేట్ వరకు మెడల్స్ ఉన్నాయి అంతే.
Okay, very good,
దాని తర్వాత ఇంటర్ స్టార్ట్ అవ్వగానే sub junior national, junior national, ఇంకా school national, under nineteen national, senior national కూడా at the age of seventeen senior national కూడా పార్టిసిపేట్ చేసినాను.
okay, very nice. So <clears throat> any job offer?
ఇప్పుడు ప్రజెంట్ అయితే జాబ్ ఏం లేనా, నేను ఒక జిమ్ నడిపిస్తున్నా.
Okay, very good,
ఇంకా మన ఓన్గా అకాడమీ ఉంది, రెస్లింగ్ అకాడమీ, Srirama అంశాల, మా నాన్నగారి పేరు పైన ఉంటుంది.
okay, very nice. So ఎంతమంది స్టూడెంట్స్కి మీరు ట్రైన్ చేస్తున్నారు ప్రకాష్ గారు?
ఇప్పుడు కరెంట్లీ అయితే యాక్టివ్గా ఒక టెన్ స్టూడెంట్ టెన్ మెంబర్స్ ఉన్నారు స్టూడెంట్స్. దాంట్లో ఒక నలుగురు నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు. ఒక బాల్ కేసరి అనే టైటిల్ ఉంటుంది,
ఓపెన్ టైటిల్స్, ఓకే,
దానిలో ఒక నేను కాకుండా నా student కూడా గెలిచినాడు ఒక స్టూడెంట్.
Telangana, okay.
Right, very nice. So recently ఇప్పుడు ఈ రెస్లింగ్ లో uh, ఎన్ని కేటగిరీస్ ఉంటాయి ఇందులో రెస్లింగ్ లో?
మనకు రెస్లింగ్ లో మెయిన్ త్రీ కేటగిరీస్ ఉంటాయి.
ఓకే Okay.
ఒకటి free style, Greco Roman, women wrestling ఒకటి.
అచ్చా అచ్చా ఉమెన్స్ ఆల్సో.
ఆ, ఇప్పుడు ఇంకా వేరే ఆ, వేరే ఫెడరేషన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు grappling, belt wrestling, ఇవి కూడా రెస్లింగ్ యునైటెడ్ వరల్డ్ రెస్లింగ్ కిందకి వస్తాయి ఇది కూడా.
Okay okay very nice. So మేము విన్నాం మీరు సౌత్ ఇండియా గోల్డ్ మెడల్ కొట్టారు, మళ్ళీ ఇంకొకటి నేషనల్ గోల్డ్ మెడల్ కూడా కొట్టారు.
అయితే రెస్లింగ్ లో నాకు కరెంట్లీ ఇప్పుడు three times continue South India silver medal ఉంది, సిల్వర్ మెడల్ ఉంది.
ఓకే,
బెల్ట్ రెస్లింగ్ నేషనల్ లో గోల్డ్ మెడల్ ఉంది, సిల్వర్ మెడల్ కూడా ఉంది. ఇంకా వరల్డ్ ఛాంపియన్షిప్ లో కూడా పార్టిసిపేట్ చేసినాను నేను.
very nice, congratulations. So so మీరు ఇప్పుడు రాబోయే తరానికి కానీ పిల్లలకి కానీ స్పోర్ట్స్ పరంగా మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారు?
స్పోర్ట్స్ పరంగా కాదు కానీ ఏంటంటే పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా ఒక స్పోర్ట్స్ చేయాలి కంపల్సరీ.
ఓకే, ఫిట్నెస్.
ఎందుకంటే ఫిట్నెస్ అని కాదు, ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏదైనా సరే ఆ, బయట తిరిగే అది ఏదైనా దూరం ఉంటుంది దాని నుంచి.
ఓకే,
మనం ఏ గేమ్ చూస్ చేసుకున్నా, రెస్లింగ్ అనే కాదు, ఏ గేమ్ చూస్ చేసుకున్నా వాళ్ళ ఇంట్రెస్ట్ దానిపైనే ఉంటుంది, వేరే సైడ్ మైండ్ డైవర్ట్ కాదు. ఇంకా ఎ- అనుకుంటారు స్పోర్ట్స్ చేసేటోళ్ళు ఎడ్యుకేషన్లో మంచిగా ఉండరు అనుకుంటారు, కానీ స్పోర్ట్స్ చేసేటోళ్ళ దగ్గర చాలా టాలెంట్ ఉంటుంది. వాళ్ళు ఎడ్యుకేషన్లో కూడా పోతారు, స్పోర్ట్స్ కూడా రెండు ఒకటేసారి కూడా చేయొచ్చు అనమాట.
అంటే మీరు చెప్పేది ఏంటంటే వెల్ డిసిప్లిన్డ్ ఉంటారు,
స్పోర్ట్స్ మీద ఉన్నంత డిసిప్లిన్ ఎవరు ఉండరు.
good habits and well discipline, right?
ఆ, మీరు చూడండి, అబ్జర్వ్ చేసినా తెలుస్తుంది.
Yeah, very nice. One more thing, ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఏమైనా అప్రోచ్ ఏమైనా చేశారా ప్రకాష్ గారు మీరు
ఆ చేసినామన్న, మేము గవర్నమెంట్ నుంచి అప్రోచ్ చేసినాము. నేనని కాదు, ఆ జాబ్ అయినా సరే, లేకపోతే ఇప్పుడు ఆ, ఏదైనా ఇట్లా చెప్పాలి, ఆ, మన స్పాన్సర్షిప్ అయినా సరే, కానీ మనకి ఏ విధంగా కూడా ఇప్పటివరకు ఎవరు ఏం సహాయం చేయలే.
జాబ్ పరంగా?
మనకని కాదు, ఎవరికి కూడా గవర్నమెంట్ ఇప్పటివరకు మన స్టేట్లో అయితే రెస్లింగ్కి సంబంధించినంత వరకు ఎవరికి ఏం ఫండ్స్ కానీ జాబ్స్ కానీ ఎవరికైతే తీయలే.
ఇప్పుడు మనం ప్రకాష్ గారి ట్రైనింగ్ సెంటర్కి వచ్చాము, Big Boss fitness centre. So ఈ సెంటర్ కోసము మ్, ప్రకాష్ గారు he'll give complete introduction about this.
చలో, ఇది మన ఓన్ జిమ్. మన ఇంట్లోనే పైన జిమ్ ఉంది.
Okay
మొత్తం పైన మ్యాట్ ఉంది, రెస్లింగ్ మ్యాట్. పిల్లలకి స్ట్రెంత్ అని ఇక్కడనే చేపించాను.
okay
ఇది జిమ్ ప్లస్ మా పిల్లలకి ఫ్రీ ఉంటది ఇక్కడ. మన దగ్గర ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి training free.
yeah very strength training free.
ఇది మొత్తం నార్మల్లీ మన ట్రెడ్మిల్స్. ఇవి మెయిన్ ఏంటంటే ఎండ్యూరెన్స్ కి చాలా యూజ్ అవుతాయి.
Okay.
Running, road cycle ఇవన్నీ. ఎక్కువ మన దగ్గర ఏం చేస్తారంటే స్ట్రెంత్ ట్రైనింగ్ కి ప్రిఫరెన్స్ ఇయ్యరు.
ఎస్
రన్నింగ్ ఎక్కువ సపాటి అవి కొట్టిస్తారు. కానీ పిల్లలకి స్ట్రెంత్ ట్రైనింగ్ కూడా చేపియాలి. Example dead lift, squat, bench press ఇట్లాంటివి ఎక్కువ చేపియాలి.
Okay. సో ఇప్పుడు జిమ్ అనేది ఓన్లీ రెస్లర్స్ కి యూజా లేకుంటే open to everyone?
కాదు కాదు, ఇది నా బిజినెస్ అన్న, నా నా Own gym, ఎవరైనా చేసుకోవచ్చు వచ్చి.
Open to everyone, okay. సో మోస్ట్లీ సెంటర్లో జాయిన్ అవ్వాలంటే ఎట్లా?
సెంటర్లో జాయిన్ అవ్వాలంటే ఏం లేదు అన్న, రెస్లింగ్ నేనైతే చిన్న
రెస్లింగ్ కాకుండా ఇక నార్మల్ పర్సన్ ఇక్కడ జాయిన్ అవ్వాలి.
నార్మల్ రెస్లింగ్ ఇప్పుడు ట్రైనర్ ఉంటాడు ఎక్కువ.
ఓకే
నేను ట్వంటీ ఫోర్ డైలీ నేను ఉంటా, ట్రైనర్ కూడా ఉంటాడు, నేను కూడా ఉంటా. ట్రైనర్ ట్రైనర్తో వచ్చి మాట్లాడి మనం అడ్మిషన్ తీసుకోవాలి డైరెక్ట్ అంతే.
ఓకే. ఏజ్ గ్రూప్ ఏముంటుంది?
ఏజ్ గ్రూప్ మనకి అట్లే twelve twelve years thirteen years నుంచి కూడా వస్తారు పిల్లలు.
Okay okay. Male, female, anyone.
Men and women అందరు, Men and women అన్ని
So if anyone is interested to join, వాళ్ళు వచ్చి కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ వచ్చి జాయిన్ జాయిన్ కావచ్చు.
ఇది ఎగ్జాక్ట్లీ అడ్రస్ ఎక్కడ వస్తుంది exactly?
మన జిమ్ వచ్చేసి వట్టినాగులపల్లి గ్రామ పంచాయత్ పక్కన ఉంది. మీరు గూగుల్ మ్యాప్స్ లో బాస్ ఫిట్నెస్ అని కొడితే డైరెక్ట్ వచ్చేస్తుంది.
Okay, very nice.
ఒకసారి చూడండి అన్న జిమ్ మనకు ఇక్కడ డ్రిల్స్ చేస్తారు పిల్లలు ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత. ఇది కూడా ఒక మన మ్యాట్ లాంటిదే.
Okay ఓకే
నార్మల్ గా పిల్లల ప్రాక్టీస్ అయిపోయే టైంకి జిమ్ క్లోజ్ అయిపోతుంది. జిమ్ క్లోజ్ అయిపోయిన తర్వాత మనం ఈ సామాన్ని కొంచెం క్లియర్ చేసుకొని ఇక్కడ పిల్లలకి డ్రిల్స్ చేపిస్తాం.
okay.
ఇంకా వెయిట్ ట్రైనింగ్ తో పాటు డ్రిల్స్ కూడా చేపిస్తాం అనమాట.
Nice,
మన జిమ్ లోగో వచ్చేసి ఇది బాస్ ఫిట్నెస్ అని మన జిమ్ లోగో. ఇది నా అంతలో నేను డిజైన్ చేసి పెట్టుకున్నాను అనమాట.
very nice.
ఇక్కడ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొన్ని ఎక్సర్సైజెస్ తోని రెస్లింగ్ లో ఏం యూజ్ నేను చూపిస్తా. ఇది వచ్చేసి మన ఫోర్ ఆర్మ్ మిషన్. ఇది దీంట్లో ఒకటేసారి త్రీ మెంబర్స్ చేయొచ్చు.
Okay
మా ఫోర్ ఆర్మ్స్ లో గ్రిప్పింగ్ కి చాలా యూజ్ అవుతుంది.
okay.
Bench press bench bench press తోని గ్రిప్పింగ్ కెపాసిటీ పెరుగుతుంది. బారందాస్ గ్రిప్ చేసేటప్పుడు, త్రోస్ చేసేటప్పుడు మనిషిని ఈజీగా రొటేట్ చేయొచ్చు, త్రో కొట్టచ్చు అనమాట. ఇంకా అక్కడ నన్ను ఇంకా అక్కడ చూడండి పాజెస్. ఇవన్నీ ఇవన్నీ మెమెంటోస్ ఇంకా టైటిల్స్ అన్నవి.
Mementos.
టైటిల్స్ అంటే ఎట్లా అంటే ఓపెన్ టైటిల్ ఉంటుంది.
Okay
నార్మల్ అయితే వెయిట్ కేటగిరీస్ ఉంటాయి.
okay.
ఇవి ఏంటంటే సెవెంటీ నుంచి హండ్రెడ్, సెవెంటీ నుంచి వన్ టెన్ వరకు మనకు ఓపెన్ కేటగిరీ ఉంటుంది. మన రంగారెడ్డిలో ఫస్ట్ టైటిల్ నేనే తీసుకున్నా బయట నుంచి.
అంటే congratulations.
అది వచ్చేసి మన అది లాలా కేసరి, మన గణేష్ కేసరి అది.
Okay ఓకే ఓకే
ఇది హైదరాబాద్ కేసరి, ఇది ఇది శివాజీ కేసరి, ఇది లాలా కేసరి, అది దానియాస్తాద్ కేసరి, ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ కేసరి.
ఓకే.
ఇవి టైటిల్స్ అన్నమాట.
అది చూపిస్తారు.
ఇవన్నీ టైటిల్స్.
ఓకే,
ఇప్పుడు నార్మల్లీ యూట్యూబ్ లో ఆడే వీడియోస్ వస్తాయి కదా లాలా కేసరి అది అని, ఇవి టైటిల్స్ అన్నమాట. ఇంకా
ఇది టైటిల్ అంటే ప్రకాష్ గారు, ఇప్పుడు మీ వెయిట్ సపోజ్ సిక్స్టీ కేజీస్ ఉన్నారు అంటే ఎట్లా అది?
సిక్స్ సిక్స్టీ కేజీస్ వాళ్ళకి ఆ ఓపెన్ టైటిల్ లో పార్టిసిపేట్ చేయనియరు.
అంటే వెయిట్ కేటగిరీ ఎలా వస్తుంది ఇప్పుడు?
మినిమం వెయిట్ సెవెంటీ నుంచి హండ్రెడ్ వరకు ఉంటుంది, అట్లా ఉంటుంది.
అంటే మీరు సిక్స్టీ కేజీస్ ఉండి
సెవెంటీ ఉన్నా హండ్రెడ్ వాళ్ళతో ఆడాలి.
హండ్రెడ్ వాళ్ళతో కొట్లాడాలా? ఓకే, అంటే బాగా టఫ్ ఇది,
ఇప్పుడు నా బాడీ వెయిట్ ఎక్కువ ఉంది, ఇప్పుడు నా బాడీ వెయిట్ కొంచెం ఎక్కువ ఉంది. ముందు నేను ఫస్ట్ టైటిల్ తీసుకున్నప్పుడు నా body weight seventy two seventy three around అంత ఉండే.
అంటే ఛాలెంజింగ్ గేమ్.
ఆ ఛాలెంజింగ్ ఏమంతే.
అంటే
ఈ ఇప్పుడు దాని సాత్ కేసరి ఉంది, ఇది లాస్ట్ ఇది. అప్పుడు నా బాడీ వెయిట్ సెవెంటీ త్రీ ఉండే, ఆపోనెంట్ వెయిట్ నైన్టీ త్రీ ఉండే.
ఓకే, అంటే అంత వెయిట్ వేసుకొని మీరు కొట్లాడాలి వాళ్ళతో,
అంతే, నో చాయిస్ అంతే, ఎవరికైనా అంతే.
అంటే ఓపెన్ ఛాలెంజ్.
అంతే. ఇప్పుడు నా ఇప్పుడు నాకైనా సరే, ఇప్పుడు నా బాడీ వెయిట్ ఎక్కువ ఉంది, పిల్లలు తక్కువ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు నాతో ఆడాలి అంతే, గెలవాలంటే ఆడాలి.
ఓకే, ఇటు ఇటు చూసుకుంటే ఇవన్నీ పిక్చర్స్.
ఇవన్నీ నేషనల్ మెడల్స్, ఇంకా ఇవన్నీ state medals, national medals, South India medal అన్నీ ఉన్నాయి నా దీంట్లో. ఇక్కడ
అచ్చా, ఇది
ఇక్కడ ఆ బాడీ బిల్డింగ్ ఒకటి ఉంది అంతే, అది నేను ఏదో పుట్టి ఆడిన.
బాడీ బిల్డింగ్ కూడా ఉన్నట్టుందా? Okay, yeah,
ఇవన్నీ నేషనల్ మెడల్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
okay, very nice. ఇవన్నీ మెమరీస్.
ఇవన్నీ నా అవన్నీ ఫొటోస్. కొంతమంది స్టూడెంట్స్ని కల్పిస్తాను అనమాట. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఇంకా కొంతమంది లేరు. ఇప్పుడు మధ్యాహ్నం టైం కదా, మీరు సడన్గా వచ్చినారు కాబట్టి లేరు.
Okay, yeah
ఇతని పేరు విజయ్.
Vijay,
అంటే విజయ్ సీనియర్ నేషనల్, మన సీనియర్ స్టేట్లో మెడల్ ఉంది.
ఓకే,
ఇంకా బాల్కేశ్వరి టైటిల్ అని ఉంటుంది, అది కూడా విన్ అయ్యిండు. బాల్కేశ్వరి టైటిల్ అంటే ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు, ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ ఫైవ్ వరకు ఇట్లా కేటగిరీ ఉంటుంది, సేమ్ దానిలాగానే.
okay, same open challenge, right?
Fifty five నుంచి సిక్స్టీ ఫైవ్ మధ్యలో కూడా ఆడుకోవచ్చు అనమాట.
Okay ఓకే
age group ఏముండదు, ఏ ఏజ్ వల్ల ఆడొచ్చు, అది విన్ అయ్యాను అనమాట.
ఓకే,
ఇతను మా తమ్ముడు ఇప్పుడు Piyush national ఆడిండు, Three time national ఆడిండు.
okay, very good.
ఇప్పుడు పీయూష్ కూడా ఓ కేసీలో ఆడుతుండు.
Open, okay,
ఇంకా పీయూష్కి కేసీలో మెడల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఏం తీసుకోలేదు.
oh congrats,
ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్. మొన్న మహారాష్ట్ర ఇంకా కర్ణాటక బార్డర్లో దొంగలైంది, అక్కడ సెకండ్ ప్లేస్ వచ్చింది. మహారాష్ట్ర వాళ్ళని కూడా ఓడిపించేసిండు, వాళ్ళని సెకండ్ ప్లేస్ వచ్చింది అనమాట.
very good. ఇండియన్ స్టైల్ అది,
మా మట్టిలో మట్టిలో ఎట్లా ఉంటుందంటే మీరు ఎంతసేపు అన్నా ఫైట్ చేయొచ్చు, పాయింట్ సిస్టమ్ ఉండదు, ఫాల్ చేయాలి.
మట్టిలా ఇండియన్ స్టైల్. ఓకే, ఫాలో చేయాలి
Ten minutes, twenty minutes, max twenty minutes ఉంటుంది.
continuous.
దాని తర్వాత పాయింట్ సిస్టమ్ పెడతారు.
ఏ, ఇతని పేరు అరవింద్.
ఓకే.
ఇతను కూడా స్టేట్ మెడల్ ఉంది, ఇంకా కేసీలో కూడా మెడల్ ఉంది.
Okay,
ఇప్పుడు ఇంకా మంచిగా అవుతున్నారు పిల్లలు కూడా.
కంగ్రాచులేషన్స్.
ఇంకా మా చెల్లెలు ఉంది, ఆమె కూడా త్రీ టైమ్స్ నేషనల్ మెడలిస్ట్. ఇప్పుడు మొన్న సీఎం కప్ అయింది కదా, దాంట్లో కూడా మెడల్ ఉంది. ఈయన ఏజ్ గ్రూప్ తక్కువ ఉండే కాబట్టి లేకుండే, కేటగిరీ లేకుండే.
Eligible. Okay, so చాలా thanks Prakash గారు, వెరీ వెరీ thanks. Me efforts, me hard work successful అవ్వాలని, మీరు ఇంకా గోల్స్ అచీవ్మెంట్స్ అవ్వాలని మీ students. So all the best and very successful. And we're we're very very happy to take your interview and I wish you all the best.
మీకు all the best అన్న, మంచి అందరికీ సపోర్ట్ చేయండి. Thank you, thank you, thank you so much.
Thank you.
నీకు మెయిన్ ఇంపార్టెంట్ మనకి ఏంటంటే కోర్, లోవర్ బాడీలో ఎక్కువ స్ట్రెంత్ ఉండాలి.
Okay.
ఎందుకంటే బాడీ మూవ్ అయితేనే ఉంటుంది, పుషింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లోవర్ బాడీ ఎక్సర్సైజెస్ మంచిగా చేయాలి.
ఓకే.
దాంట్లో మనకి ఇది leg extension, reverse curl.
Okay. Okay.
దీంతో లెగ్ ఎక్స్టెన్షన్ చేయొచ్చు. లెగ్ ఎక్స్టెన్షన్ తోని మన లెగ్స్ లో ఫ్యాట్ పర్సంటేజ్ తగ్గుతుంది, స్పీడ్ పెరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి మన స్క్వాట్. స్క్వాట్ చేస్తే లోవర్ బ్యాక్ లో స్ట్రెంత్ పెరుగుతుంది. మనం లిఫ్టింగ్ చేసేటప్పుడు ఈజీగా లిఫ్ట్ చేయొచ్చు మనిషిని. ఇంకా దీంతో ఏంటంటే మన బాడీ మొత్తం ఫ్రీ ఉంటుంది మంచిగా. లిఫ్టింగ్ చేసేటప్పుడు ఏం ప్రాబ్లం కాదు, స్ట్రెంత్ చాలా పెరుగుతుంది మనకు. ఇంకొకటి వచ్చేసి దీంట్లో డెడ్ లిఫ్ట్ కూడా చేయొచ్చు. డెడ్ లిఫ్ట్ అంటే మనం ఇప్పుడు మూమెంట్ బెండ్ వచ్చి మూమెంట్ మూమెంట్ లేపాలి వెయిట్ని. దాంతో మన ఓవరాల్ హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. మన స్పైనల్ హెల్తీ ఉంటుంది, లోవర్ బ్యాక్ స్ట్రెంత్ పెరుగుతుంది, దాంతో లిఫ్టింగ్ కెపాసిటీ చాలా పెరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి మన లెగ్ ప్రెస్ ఉంది అక్కడ. ఇది కూడా లెగ్స్ కి సంబంధించిన మిషన్. ఇది కూడా లెగ్ ప్రెస్ ఉంటుంది.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసి ప్రకాష్ గారు, మనం మీ స్టూడెంట్స్ వీళ్ళంతా, so we'll have small introduction.
ఆ, మన students వీళ్ళు మన స్టూడెంట్స్.
Okay.
Interview ఇప్పుడు మధ్యాహ్నం టైం కదా, సో అందరు లేరనమాట, కొంతమంది ఉన్నారు.
Okay.
ఇంకా మా సిస్టర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు బయటికి వెళ్ళినారు కొంచెం.
Right.
ఇతని పేరు విజయ్.
ఓకే.
ఆ, ఇతను స్టేట్ లో ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మెడల్ కొట్టినాడు. ఇంకా బాలకేసరి టైటిల్ అని.